హాయి హాయిగా హాయి హాయిగా మత్తు మందు చల్లసాగే ఎందుకో అన్నట్టు ఏదో మన ట్యూన్లో పాటలలోని అర్థాలు లేదంటే ఆ వరస పట్టించుకోకండి. వాన పడిందంటే ఇట ప్రతివాడు పాటలు పాడుతుంటారు. ఇదిగోండి, నిన్న సాయంత్రం ఐదు గంటలు ఆ సమయానికి ప్రారంభమైంది. వాన వదలనే వదలలేదు నగరాన్ని. మనకు ఉన్న ట్రాన్స్పోర్ట్ ఎక్కువ కాబట్టి హైదరాబాద్లో మన పనులు మనం ఎక్కడా ఆగకుండా వెళ్ళిపోతూనే ఉండాల్సిందే. ఏది ఎలా ఆగినా సాగినా మాట్లాడుకుందాం అన్నీ. చంద్రబాబు నాయుడు గారి సింగపూర్ పర్యటన, వీరమల్లుకి కలెక్షన్ల వర్షాలు, వరదన్నామా అంటే అద్భుతమైన కలెక్షన్లు వస్తున్నాయని చెప్తున్నారు. ఆ అద్భుతం ఏంటో డీటెయిల్డ్గా మధ్యలో మనం మర్చిపోయినటువంటి కృష్ణ గారి అఖండుడు జరిగిన కథ ఈ జూలైలోనే విడుదలైనవి. కానీ ఈ వర్షాలు ఉన్నాయి చూసారా, ప్రతి దాన్ని డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ప్రతిదాన్ని డిస్టర్బ్ చేస్తాయి. మనవాళ్ళు ఎవరో ఎవరో పవనో మరి ఎవరో అనుకుంటా గుర్తులేదు, మీరు అవుట్డోర్ మానేసాయి భయ్యా అంటారు. మీరు చూడటం మానేయాల్సిందే తప్పితే మనం అవుట్డోర్లో రికార్డ్ చేయటం మానము. అది ఈ వర్షాలన్నీ మా బా మన ఆంధ్రప్రదేశ్ మిగిలిన తెలంగాణలోనే వర్షాభావ పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో, అంటే వర్షాలు లేని ప్రాంతాల్లో పడితే బాగుండు అనేది మా అందరి కోరిక. ఆ కోరికకి తగ్గట్టుగానే రెండు మూడు రోజుల నుంచి బాగానే దంచుతున్నాయి అంటున్నారు వానలు. పల్నాడు, ఏలూరు, విశాఖపట్నం అటువైపు, అలానే ఇక్కడ వరంగల్, ఖమ్మం దగ్గర కూడా. మంచిది వర్షాకాలంలో వర్షాలు పడటం అనేది. అయితే మనవాడు ఆఫీసులో కానీ బయట కానీ చూస్తుంటే కొంతమంది అంటూ ఉంటారు, ఏంటి వర్షం పడుతుంది ఎలా వెళ్తారు అని. వర్షం పడుతున్నా వెళ్ళరు, ఎండ వస్తున్నా మా మానేస్తారు పనులు. వీడు చూసారా కావాలని మన ముందుకు వచ్చి మరి కొడదామని చూస్తాడు, వాడి మొహానే పడతాయి తర్వాత నీళ్ళు. చలి బాగా చలి ఉందన్నా కూడా వెంటనే అయ్యో బాగా చలి ఉంది ఇవాళ. ఏది ఇక మరి వీళ్ళకి తగ్గినట్టు వాతావరణం ఎందుకు ఉంటుంది ఎప్పుడైనా? వాతావరణ శాఖ హెచ్చరిక బాగానే పనిచేసింది హైదరాబాద్లో. కాకపోతే చెప్పిన రోజు కాకుండా ఆ తర్వాత రోజులు అనమాట దంచికొట్టే. ఇది మన జేఎంఆర్ వాటిలో అవుతుంది. మన రాజమౌళి అండ్ కో ఫ్యామిలీ వాళ్ళందరూ ఇక్కడే నివాసాలు ఉండేది. అది ఏంటో పాపం చెప్తున్నాం కదా, ఏదాగినా మన వృత్తి ఆగదు అన్నట్టు వీళ్ళందరూ ఎవరి వృత్తులకు వాళ్ళు పయనమయ్యారు. మనం ఈ ఏమంటారు వర్షాల తాలూకు ప్రభావంతో కొద్దిగా లేటుగా అయినా సరే రాజకీయాల గురించి, సినిమాల గురించి మాట్లాడేసుకుంటూ ఉందాం. అయితే ఈ ఒక హెడ్డింగ్ చూశానన్నమాట, కాకినాడ అదే పెద్దాపురంలో మళ్ళీ అదే పాత ముద్ర అంట. ఒక నెల రెండు నెలల క్రితం ఎంత హంగామా అయింది చూసాం కదా మనం. అమరావతి మీద ఎవరో ఏదో వేశారు ముద్ర అని పాపం కేసు పెట్టి కృష్ణరాజు రిలీజ్ అయ్యాడో లేదు, జర్నలిస్ట్ కృష్ణరాజు. మరిప్పుడు ఈ పెద్దాపురం మీద ఆ ముద్ర వేసిన వాళ్ళకి ఏమి వర్తించదా? అక్కడ జోరుగా అది సాగుతుంది ఇది సాగుతుందని మళ్ళీ ముద్ర వేస్తున్న ప్రయత్నం చేస్తున్నారు కదా. సరే, యూట్యూబర్లు అంటే వేరు, పెద్ద పెద్ద పత్రికలు, ఈ శుద్ధులు చెప్పిన పత్రికలు కూడా వేస్తున్నాయి కదా. ఏది శుద్ధులు చెప్పినాయి కదా ఒక ప్రాంతం మీద ఎలా చేస్తారు అని. ఇప్పుడు ఎలా పెట్టారు ఆ హెడ్డింగు చెప్పమనండి, ఎలా పెట్టారు ఆ హెడ్డింగు?